Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ ఏంటంటే, వైఎస్ సునీతకి ఇప్పటికైనా న్యాయం జరగాలంటే ఆమె తరపున వివేకా కేసులో టీడీపీ ఇన్వాల్వ్ కావాల్సిందే అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్కి ఈరోజు జస్టిఫికేషన్ కూడా ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా తన తండ్రి మర్డర్ కేసు విషయంలో ఎక్కే గడప దిగే గడప అన్న తేడా లేకుండా సునీత తిరుగుతూనే ఉంది. ఆల్మోస్ట్ 2018 నుంచి సునీత ఈ విషయంలో చేయని పోరాటం లేదు, అడగని మనిషి లేడు, వెయ్యని పిటిషను లేదు కోర్టులో. అయినా సరే ఇప్పటికీ ఆవిడకి న్యాయం జరగలేదు. ఇంకా ఆవిడ ఇంకా దీని మీద సమగ్ర విచారణ జరగాలని కోర్టుల చుట్టూ తిరుగుతా పిటిషన్లు వేసుకుంటానే ఉన్నారు. సో ఇలాంటి సందర్భంలో ఇక్కడ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అయినా ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అవుతున్నా ఇంకా సునీతకి ఎందుకు న్యాయం జరగలేదు అనేది ఒక క్వశ్చన్ మార్క్. అయితే ఇక్కడ చాలామందికి ఒక అనుమానం రావచ్చు, చంద్రబాబు నాయుడుకను వివేకానంద హత్యకి ఏం సంబంధం ఉంది, చంద్రబాబు నాయుడు ఎందుకు ఆమె తరపున మాట్లాడాలి అనేది. ఎందుకంటే మాట్లాడాల్సింది, ఆ రోజు వివేక తన సొంత ఇంట్లో శవమై కనిపించినప్పుడు తన సొంత బాత్రూంలో ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి దాన్ని గొడ్డలిపోటు అన్నాడు. తర్వాత కాసేపటికి గుండెపోటు అన్నారు ఫస్ట్, తర్వాత కాసేపటికి గొడ్డలిపోటు అన్నారు, తర్వాత చంద్రబాబు నాయుడే చంపేశారన్నారు. ఆ తర్వాత తెల్లారి ఆయన చేతిలో ఒక పెద్ద కత్తి పెట్టేసి చంద్రబాబు నాయుడు పేరుతో నారాసుర రక్త చరిత్ర అనే ఒక టైటిల్తో మొత్తం వండి వార్చారు. అధికారులను కూడా సస్పెండ్ చేయించారు, ట్రాన్స్ఫర్లు చేయించారు. ఏబీ లాంటి వాళ్ళు కూడా అప్పుడు దానికి బలయ్యారు ఆ ట్రాన్స్ఫర్లు. సో అలా జరిగింది. అంటే బీజేపీ అప్పటికే బీజేపీ ఫోల్డ్లోకి జగన్మోహన్ రెడ్డి వచ్చేసారనమాట. ఎలక్షన్కి దీన్ని వాడుకోవద్దు వివేకానంద రెడ్డి హత్య అంశాన్ని అని ఈసీ డైరెక్షన్ ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి తన చిన్నాన్ని చంపేశారు, అన్యాయంగా నరికేశారు అని చెప్పేసి మొత్తం ప్రచారం చేసేసి మొత్తం అదొక సెంటిమెంట్ అస్త్రంగా జనంలోకి తీసుకెళ్ళాడు. 2014 ఎన్నికల్లో తన తండ్రి సెంటిమెంట్ ఎలాగో తన తండ్రిని చంపేశారు, దాని వెనక చంద్రబాబు ఉన్నాడు, రిలయన్స్ ఉందని ఆరోపించారు ఆ రోజున. సేమ్ వివేకానంద మర్డర్ వెనక కూడా చంద్రబాబు ఉన్నాడే, జగన్మోహన్ రెడ్డి కడుపులో నొప్పి వచ్చినా దానికి చంద్రబాబు నాయుడే కారణం, అలాగా ప్రచారం చేసేవాళ్ళు అనమాట. సో అందుకే చంద్రబాబు నాయుడు ఈ విషయంలో అయినా ఇంప్లీట్ కావాల్సిన అవసరం ఉంటుంది. గతంలో లేకపోతే సునీతకి ఎప్పటికీ కూడా న్యాయం జరగదు. నిజంగానే ఆమె ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మారు కొన్నాళ్ళు. తర్వాత ఎప్పుడైతే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి రాకముందు తన నోటితోనే సిబిఐ ఎంక్వైరీ అడిగిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అదే సిబిఐ కన్సల్ట్ను వెనక్కి తీసుకున్నారు. అప్పుడు ఆమె కళ్ళు తెరుచుకున్నాయి, జగన్మోహన్ రెడ్డితో విభేదించి బయటకు వచ్చారు. అలు పెరగకుండా అప్పటి నుంచి పాపం ఆవిడ పోరాటం చేస్తానే ఉన్నారు. మీడియాకి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తా ఎన్నో పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇచ్చారు తన తండ్రి హత్య కేసులో నిందితులకు సంబంధించి. మొత్తం ఎంతోమంది సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లను కలిశారు, ఎంతోమంది లాయర్లను కలిశారు. సిబిఐ కేసు ఏదైతే సిబిఐ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు ఆవిడ. ఏదైతే ఏపీ కోర్టులో ఉంటే తనకు న్యాయం జరగదని చెప్పి ఏపీ ప్రభుత్వం నుంచి దాన్ని తెలంగాణ కూడా మార్పించుకున్న పరిస్థితి అయితే ఉంది తన కేసును. ఆమె పోరాటం ఫలితంగానే భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. అవినాష్ రెడ్డి అరెస్ట్ అని అనుకుంటున్న ఆఖరి నిమిషంలో ఏకంగా సిబిఐ అధికారుల్ని థ్రెటన్ చేసి మరీ పంపించేశాడు ఆయన కర్నూలులో తన తల్లి హాస్పిటల్లో ఉందన్న పేరుతోని. ఆ రోజు బీజేపీ జగన్మోహన్ రెడ్డిని ప్యాంపర్ చేస్తూ ఉంది కాబట్టి అవినాష్ రెడ్డి కూడా ఎగ్జామ్షన్ వచ్చింది బీజేపీ నుంచి, అది అందరికీ తెలిసిన విషయమే. సో ఇక అలా పోరాటం చేసి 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 అలసిపోయింది ఆవిడ. అయితే అవినాష్ రెడ్డి మీద ఏదైతే తను బరిలో నించుందామని అనుకున్నారు కడప నుంచి, కానీ షర్మిల ఆ రోజు పీసీసీ చీఫ్ హోదాలో నేనే పోటీ చేస్తానని కన్విన్స్ చేసి అప్పటి నుంచి షర్మిల కూడా సునీతకి జత కలిశారు. వీళ్ళిద్దరూ కలిసి చేసిన ప్రచారం జగన్మోహన్ రెడ్డికి ఏమో కానీ కూటమి ప్రభుత్వాన్ని మాత్రం లాభించింది. అయితే సునీత చేసిన పోరాటాన్ని అటు చంద్రబాబు నాయుడు కానీ, ఇటు లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ తమకు అవకాశం వచ్చినప్పుడల్లా కూడా దాన్ని welcome చేస్తానే వచ్చారు ఆవిడని. ఒక దశలో సునీత టీడీపీలోకి వెళ్తుందన్న ప్రచారం జరిగింది. ఆమెను పులివెందుల నుంచి పోటీ అన్నారు, కడప నుంచి పోటీ పెడతారన్నారు. కానీ బట్ ఆ దిశగా వర్కౌట్స్ అయితే ఏం జరగలేదు. ఇక తనకు అవకాశం ఉన్నప్పుడల్లా సజ్జల రామకృష్ణ దగ్గర నుంచి వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి దాకా అసలు ఈ బటర్ మొత్తం సునీతను ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి ఇద్దరూనే చేశారన్నట్టుగా ఆరోపణలు చేశారు. చంద్రబాబు నాయుడే ఆమెతో మాట్లాడిస్తున్నారు అని చెప్పి కూడా వాళ్ళు ఆరోపణలు చేయడం జరిగింది. అందుకే ఎన్నికల ముందు మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, వైఎస్ఆర్సీపీ పునాదులు రక్తంతో తడిచిపోయాయి అంటూ సునీత లాంటి వాళ్ళు సంచలన కామెంట్స్ కూడా చేశారు ఆ రోజున. ఇక then మొన్నటి ఎన్నికల్లో అన్ని ఎఫెక్ట్స్, ఇవన్నీ ఎఫెక్ట్ జగన్మోహన్ రెడ్డిని 11 సీట్లకి పరిమితం చేసే ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కావస్తుంది. అప్పటి నుంచి సునీత మళ్ళీ ఈ విషయంలో మాట్లాడుతూనే ఉన్నారు, ప్రెస్ మీట్లు పెడుతూనే ఉన్నారు. తన తండ్రి జయంతి రోజున మొన్నే కన్నీళ్ళు కూడా పెట్టుకున్నారు. నేను బాధితురాలనైతే నన్ను నిందితురాలను చేశారు ఈ విషయంలో అని కన్నీళ్ళు కూడా పెట్టుకున్నారు. ఇక సిబిఐ ఎంక్వైరీ పూర్తయిందని సుప్రీంకోర్టుకి చెప్తే దీనిలో ఇంకా పూర్తి స్థాయి సమగ్ర దర్యాప్తు చేయాల్సి ఉందని చెప్పి సిబిఐ చెప్పింది. అందుకే మళ్ళీ సిబిఐని కోర్టు డైరెక్ట్ చేస్తే ఈరోజు సునీత లాంటి వాళ్ళు మళ్ళీ పిటిషన్ వేయాల్సి వచ్చింది. ఆ మళ్ళా పిటిషన్ వేసున్నారు. మళ్ళా ఆవిడ్ని అయితే ఆమెకు అగైనెస్ట్గా ఉన్న వాళ్ళందరినీ కూడా మళ్ళీ పిటిషన్ వేయమని చెప్పి కోర్టు చెప్తా ఉంది. ఈరోజు సుప్రీం ఈ విషయాన్ని సిబిఐ కోర్టులోని ట్రయల్ కోర్టులోని తేల్చుకోవాల్సిందని చెప్పింది కాబట్టి మళ్ళీ సిబిఐ కోర్టులోనే సునీత పిటిషన్ వేసిన పరిస్థితి ఉంది. పదే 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 కోర్టు మెట్లెక్కి అలసిపోయి ఉన్నారు సునీత. అలసిపోయి ఈరోజు అంత పోరాటం చేసిన సునీత కూడా తన తండ్రి హత్య కేసు విషయంలో ఈరోజు కన్నీళ్ళు పెట్టుకుంటా ఉన్నారు ఆవిడ. ఒక దశలో జగన్మోహన్ రెడ్డిని వణికించారు. జగన్మోహన్ రెడ్డి కోసాలు కదిలిపోయినాయి, తాడేపల్లి కోసాలు. ఆయన భారతీ పిఏ నవీన్ రెడ్డితో పాటు జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డిని కూడా ఆ రోజు సిబిఐ ఎంక్వైరీ చేసింది ఈ విషయంలో. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు తనకి సింపతిగా ఉన్న ప్రభుత్వం తనకి మద్దతుగా ఉన్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సునీత కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి అయితే ఉంది. అందుకే ఈ విషయంలో చంద్రబాబు నాయుడు ఇన్వాల్వ్ కావాలి, ప్రభుత్వం ఇన్వాల్వ్ కావాలని చెప్తా ఉన్నాను నేను. ఇప్పటికే ఆవిడ పలుసార్లు చంద్రబాబు నాయుడిని కలిశారు ఈ విషయంలో. అదేవిధంగా అనితను కూడా కలిశారు, హోమ్ మినిస్టర్ అనితను. చంద్రబాబు నాయుడు అసెంబ్లీ వేదికగా వివేకానంద కేసులో సంచలనాలు జరగబోతున్నాయని చెప్పారు. కానీ ఆ సంచలనాలు ఏమి ఇంకా జరగలేదు. ఎందుకు ఇంప్లీడ్ కావాలి? కనీసం ఇంప్లీడ్ అవ్వాలి ప్రభుత్వం. ఎందుకు ఇంప్లీడ్ కావాలంటే గతంలో మీకు గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత సొంత పార్టీ పెట్టుకున్న క్రమంలో ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా ఉన్న శంకర్రావు జగన్మోహన్ రెడ్డి మీద కేసు ఫైల్ చేయడం జరిగింది.
అవినీతి ఆరోపణలు చేస్తూ ఆధారాలతో సహా కేసు ఫైల్ చేస్తే దాన్ని సిబిఐ టేకప్ చేసింది, ఈడీ కూడా ఎంటర్ అయింది. ఈ క్రమంలోనే ఆయన అవినీతి కూడా ప్రూవ్ అయ్యి కొన్ని వేల ఛార్జ్ షీట్లు వేసింది సిబిఐ, ఈడీ వేశారు. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళారు 16 నెలలు. అయితే ఆ రోజు శంకర్రావుతో పాటు ఎర్రంనాయుడు లాంటి వాళ్ళు టీడీపీ నుంచి ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు. ఎందుకంటే వైఎస్ ధనదాహం అని చెప్పి 1,00,000 కోట్ల అవినీతి అని చెప్పి వాళ్ళు అప్పటికే బుక్కులు కూడా వేసున్నారు టీడీపీ. సో ఎర్రన్నాయుడు లాంటి వాళ్ళు కూడా ఇన్వాల్వ్ కావడం జరిగింది. కేసింది శంకర్రావు అయినా టీడీపీ నుంచి ఎర్రన్నాయుడు లాంటి వాళ్ళు ఇంప్లీడ్ అయ్యారు దీంట్లో. అందుకే ఆ కేసుకి న్యాయం జరిగింది, కొంత శాంటిటీ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళున్నారు. సో ఇప్పుడైనా సునీత వేసిన పిటిషన్లో టీడీపీ ఇంప్లీడ్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఇంప్లీడ్ కావాలి అంటే ఆ స్థాయిలో చంద్రబాబు నాయుడు మీద విష ప్రచారం చేశారు కాబట్టి. ఆయన చేతిలో కత్తి పెట్టి చంద్రబాబు నాయుడు కత్తులు కటార్లు అంటే భయపడతారు. ఎప్పుడు లా అండ్ ఆర్డర్ పేరుతోని ఆయన చాలా ఫర్మ్గా ఉంటారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఎవరి మీదైనా వెండెట్టాకు కూడా ఆయన వెళ్ళరు. అందుకే పాపం పరిటాల రవి హత్య విషయంలో ఆయన మీద అన్ని విమర్శలు వస్తూ ఉంటాయి. అయినా చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా అలాంటి విషయాలు చాలా స్ట్రిక్ట్గా ఉండే ప్రయత్నం చేస్తారు. అలాంటి చంద్రబాబు నాయుడు చేతిలోని కత్తి పెట్టి, ఇంత బారు కత్తి పెట్టేసి నారాసుర రక్త చరిత్ర పేరుతో మొత్తం పోస్టర్లు వేసి అంటించారు కూడా వాటిని, ఆయన సొంత మీడియాలోనే కాదు. మరి దీని మీద కనీసం టీడీపీ వైపు నుంచి ఒక చిన్న డిఫర్మేషన్ సూట్ లేదు. చంద్రబాబు నాయుడు పరువుకు నష్టం కలిగించారు, ఆయన చేతిలో కత్తి పెట్టారు అని చెప్పేసి. అందుకే చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా అంత ప్రచారం చేసి ఆ ఎన్నికల్లో ఆయన అధికారంలోకి వచ్చారు. వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో ఉన్న సింపతి కూడా జగన్మోహన్ రెడ్డికి 151 రావడానికి ఒక కారణం. అందుకే ఈ విషయంలో సునీత విషయంలో టీడీపీ ఇంప్లీడ్ కావాల్సిన అవసరం అయితే ఉంది. చంద్రబాబు నాయుడిని, టీడీపీని, బీటెక్ రవిని, ఆదినారాయణ రెడ్డిని ఇన్వాల్వ్ చేశారు కాబట్టి ఈ విషయంలో వాళ్ళైనా సరే సునీతకు అండగా నిలవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అప్పుడే చంద్రబాబు చెప్పిన న్యాయం కానీ సునీత ఆశించిన న్యాయం కానీ జరిగే అవకాశం ఉంటుంది. నిజానిజాలు వెలుగులోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.